ఎమ్మెల్యే మాట్లాడాల్సిన భాష మాట్లాడితే దానికి అనుసంధానంగా ఉంటుంది, దానికి ఒక పవిత్రత ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. విమర్శలకి తావు లేకుండా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. 10 ఏళ్లు పనిచేసినటువంటి ఒక దుర్మార్గమైన పరిపాలన. అందులో భాగంగా రాఘవేంద్ర కాలనీ 2001లో పుట్టింది. రాఘవేంద్ర కాలనీ నిండా ఇళ్ళు ఉన్నాయి. ఏమో ఎడారిలో రోడ్డు వేయలా. ఇంకొక విషయం కూడా చెప్తున్నా ఈ సందర్భంగా. ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, బ్రదర్, నీకు నేను చేసే అభివృద్ధి కార్యక్రమాల మీద, ప్రజలు నాతో మమేకమయ్యే విధానం మీద నీకు ఏదైనా బాధ కలిగితే శాంతి పూజలు చేసుకో, లేదా రుద్ర పూజలు చెయ్యి, నేను దెబ్బతినాలని. కానీ ప్రజల జోలికి రావద్దు దయ. ఈరోజు ప్రజలు చాలా బాగున్నారు, వాళ్ళని విచ్ఛిన్నం చేయొద్దు. నీ మనసు బాగలేకపోతే వైజాగ్ పో, లేదంటే దేవాలయాలు సందర్శించు. శరీరం బాగలేకపోతే డాక్టర్ దగ్గరికి పో, ఇంకేదన్నా బ్రెయిన్ బాగలేకపోతే ఇంకో దగ్గరకు పో. ఏమి లేకపోతే నన్ను దెబ్బతీయాలని కోరుకుంటే నీకు క్షుద్ర పూజలు చేపించు. అంతేగాని నిద్ర లేచి ఒక అసభ్యంగా ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తులు దిగజారి మాట్లాడటం. నా ఇంటి ముందు రోడ్డు, నేనేమన్నా అడవిలో జీవించాలనా? ఎమ్మెల్యే ఇంటి ముందు కూడా రోడ్డు వేసుకోలేని స్థితిలో ఉండాలనా? అంటే ఎమ్మెల్యే అంటే ఏమన్నా ఇదే నీకు తెలియదా? ఈ రోడ్డు కావలి మున్సిపాలిటీలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బ్రదర్, నేను కాదు బ్రదర్ ఎమ్మెల్యేగా ఉండింది, నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నీ చేతుల మీదుగా లెటర్ పెట్టి మున్సిపాలిటీకి, దాని వెనక ఏ ఆమ్యామ్యం ఉండిందో నాకు తెలియదు, కానీ ఎందుకు శాంక్షన్ చేపించా బ్రదర్? ఆ రోజు కావ్యకృష్ణ కనిపించలేదా నీకు? నువ్వు శాంక్షన్ చేసిన రోడ్డు, నీ టైంలో టెండర్ పిలిచిన రోడ్డు నేను పిలవలా. ఎస్, నా పిలిచే ధైర్యం ఉంది, దమ్ముంది. ఎక్కడైనా సిమెంట్ రోడ్డు వేసే రైట్ నాకుంది, నేను వేయటానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే ప్రాంతాలు అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యే అయింది. నీ కర్మ ఎవడూ బాగుపడకూడదు. నువ్వు ఒక్కడవే దోచుకోవాలా, నువ్వు ఒక్కడవే దాచుకోవాలా, దోచుకొని దాచుకొని బెంగళూరు పోవాలా. ఆడ సమయం ఏం పోతా ఎత్తుకోపోతావా? ఏం పోతా ఎత్తుకోపోతాం? ఆస్తులు ఎత్తుకోపోతావా? కీర్తి ఎత్తుకోపోతాం. మంచిగా బతుకు. బిడ్డలకు పెళ్లిళ్ళు చేశావు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. నువ్వు చేసే అపవిత్రమైన పనులు ప్రజలు ఏసరించుకునేది. రాజకీయ నాయకులను కూడా తిట్టే స్థితికి దిగజారుస్తున్నాను. నాయకుడు అంటే దారి చూపాలి, నాయకుడు అంటే దారి వేయాలి, నాయకుడు అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండాలి. అది నాయకత్వం. ఇళ్లలో కూర్చొని ప్రజలు పని చేయనీయకుండా ఈరోజు కావల్లో దాదాపు సంవత్సరానికి 2000 ఇల్లు కడుతున్నారు. దాదాపు భవన కార్మికులు 10,000 మందికి రోజువారీ జీవనోపాధి జరుగుతుంది. అంగళ్ళు ఉన్నాయి, సిమెంట్ అంగళ్ళు, స్టీల్ అంగళ్ళు, మన పెయింట్ అంగళ్ళు, ఎలక్ట్రికల్ అంగళ్ళు, ప్లంబర్ అంగళ్ళు, ఇన్ని అంగళ్ళు ఉన్నాయి. వాళ్ళు ఎలా బతకాలి?
ఈరోజు ఇళ్ళకి బేస్ మట్టానికి మట్టి తోలుకుంటుంటే దుర్మార్గమైనటువంటి భాష మాట్లాడుతున్నాం. చదువుకున్నాం, సంస్కారం నేర్చుకున్నాం. ప్రజలు మనలాంటి వాళ్ళని దేవుళ్ళలాగా వాళ్ళ తల్లిదండ్రుల ఫోటోలు ఇంట్లో పెట్టుకుంటున్నారు లేదో మన ఫోటోలు పెట్టుకుంటున్నారు. మనం ఆదర్శంగా బతకదాం, ప్రజలకు ధైర్యాన్ని ఇద్దాం, బతకండి అని స్వేచ్ఛగా ఇద్దాం. పోలీసుల భయంతో కాదు, ప్రజలు మన మీద ధైర్యంతో పనుకునేటప్పుడు గుండెల మీద ధైర్యం. నాకంటూ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఇబ్బంది వస్తే నాకు అండగా ఉంటాడు, ఈ కావలిని కాపు కాసుకుంటాడు, ఈ కావలిని అభివృద్ధి చేస్తాడని ధైర్యంతో నిద్రపోవాలి. అది నాయకత్వం అంటే. ఇట్లాంటి దుర్మార్గమైన భాష మాట్లాడు సిగ్గు అనిపించడం లేదా? చదువుకున్నాం, సంస్కారం నేర్చుకోవాలి. ఏంటి మాట్లాడే భాష? ఎమ్మెల్యే ఇంటికి రోడ్డు వేస్తే తప్ప తప్ప శాంక్షన్ చేసింది వాడు, నువ్వు శాంక్షన్ చేసావు. ఎందుకు శాంక్షన్ చేసావు? దాని వెనకున్న కారణాలు ఏంటి చెప్పమంటావా? రా, నీకు నచ్చిన దేవుడి దగ్గర ఒంటిల మీద స్నానం చేసి రా. నీకెంత కప్పం కడితే శాంక్షన్ చేసావు? సిగ్గుండాలి ఏడవడానికి. మళ్ళా తగుదనమ్మా అని మళ్ళా మళ్ళా బజారుకు వచ్చి మాట్లాడుతున్నావు. ఏడుస్తున్నారు ప్రజలు, ఏడుస్తున్నారు ప్రజలు. నీ భాషకి, నీ తత్వానికి ఏడుస్తున్నారు. రాజకీయం చేయి, ప్రజలకు మేలు చేయి, ప్రతిపక్ష నాయకుడిగా డోర్ టు డోర్ తిరుగు. ఇది ఎలక్షన్ టైం కాదు. నా ఎమ్మెల్యే ఎలక్షన్ 4 ఏళ్ళు ఉంది. ఏం అవసరం నాకు ఈరోజు? ఎండనక వాననక ప్రజలతో తిరుగుతున్నా, ప్రజల కోసం బతుకుతున్నా. నన్ను నమ్మి ఓటేశారు. ఈ ప్రాంతం మంది, మనూరు. గతంలో ఎలక్షన్ ముందు నన్ను నాన్ లోకల్ అన్నావు. నువ్వు పోయి బెంగళూరులో ఉన్నావా, నేను పోయి కావల్లో ఉన్నానా? ఇది నీ నిబద్ధత, నాది రాజకీయం, నాది క్రమశిక్షణ. నేను నాయకుడిని, నువ్వు నాయకుడు ఎట్టవుతావు? పదవి ఉంటే తిరుగుతావు, సోకులు చేసుకుంటావు, జిందాబాద్లు కొట్టించుకుంటావు. నేను నిడారంభరంగా తిరుగుతున్నా. వార్డుకు వచ్చిన దండలేసిన షాలు వేసిన ఒప్పుకోవడంలే. ఏ సామాన్యుడి చేత కూడా రూపాయి ఖర్చు పెట్టకుండా, అవసరమైతే నేను ఖర్చు పెట్టి రాజకీయం చేసే మనస్తత్వం నేను ఎక్కడ?
లేటెస్ట్ updates కోసం వెంటనే మన DAR focus channel ని సబ్స్క్రైబ్ చేయండి.
భీకర దృశ్యం అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం.